Hi, hello, నమస్తే. Welcome to Sumi Sumalatha Blogs. అందరు ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. నేను ఈరోజు రేణిగుంట టు విజయవాడ జర్నీ చేస్తున్నాను వందే భారత్ ట్రైన్లో. అంతకుముందు కూడా చాలాసార్లు చేశాను, కానీ ఈసారి ఎందుకో వీడియో తీసి పెట్టాలనిపించిందండి. అందుకే మీకు షేర్ చేయాలని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you one and all. మేమైతే మార్నింగ్ 7:10 కల్లా కరెక్ట్ టైం అండి. చెన్నై టు విజయవాడ ట్రైన్ ఇది, వందే భారత్. లో ఎన్ని గంటలకి స్టార్ట్ అయిద్దో నాకు ఎగ్జాక్ట్గా తెలియదండి. రేణిగుంట రీచ్ అయ్యేటప్పటికి ఎగ్జాక్ట్గా ఎర్లీ మార్నింగ్ 7:10కి రీచ్ అయిపోయిందండి. కరెక్ట్ టైం నడుస్తుంది, వచ్చేసిందండి వందే భారత్. ఇంకా మా హస్బెండ్ రావట్లేదు, పిల్లల దగ్గరికి నేనే ఒక్కదాన్నే వెళ్తున్నాను. ట్రైన్ ఎక్కించడానికి మాత్రం మా హస్బెండ్ వచ్చారండి. డ్యూటీ కూడా ఆన్ the వేలోనే. నాది C3 bogie వచ్చిందండి. మాకైతే పాస్ ఉంది, రైల్వే పాస్ మా హస్బెండ్కి. మాది ఫ్యామిలీ పాస్తో నేను ట్రావెల్ చేస్తున్నాను. టికెట్ అయితే 2000 అరౌండ్ 2000 25 ఉండొచ్చండి. అంటే మీల్స్, బ్రేక్ఫాస్ట్ అంతా ఇస్తారు. ఈ మార్నింగ్ ట్రైన్లో అయితే మాత్రం ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్స్ ఇస్తారండి. కాఫీ ఆర్ టీ ఇస్తారు. ఇటు విజయవాడ టు చెన్నై వెళ్ళే ట్రైన్ అయితే మాత్రం మీల్స్ ఇస్తారు, మధ్యాహ్నం కాబట్టి ట్రైన్ టైమింగు. ఇంకా నేను సీట్ 2, ఇంకా నా సీట్లోకి నేను వచ్చేసాను. చూడండి, నాది C3 14 window side seat వచ్చిందండి. ఇంకా అందరూ ఎక్కి హడావుడిగా వాళ్ళ సీట్లో వాళ్ళు కూర్చోటానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఈ ట్రైన్ జర్నీ ఎలా ఉంది మీకు షేర్ చేయాలని నేను తీస్తున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను బ్రేక్ఫాస్ట్ అయితే షూట్ చేయడం మర్చిపోయానండి అసలు అనుకోకుండా. ఇది మాత్రం స్నాక్స్ అండి. మిక్చరు ఒక పల్లీ చిక్కీ, 2 సమోసాలు, టొమాటో కెచప్, కాఫీ ఇచ్చారండి. స్నాక్స్ కూడా బాగుంటాయి. కాఫీ అయితే చాలా నచ్చింది టేస్ట్ నాకు. అన్నీ దానిలోనే ఉంటాయండి. మిల్క్ పౌడరు, జింజర్ పౌడర్, మళ్ళీ ఇలాచి, షుగర్ అన్నీ దానిలోనే ఉంటాయి. టీ పౌడర్ అన్నీ ఉంటాయి. ఇంకా హాట్ వాటర్ మాత్రం మనకి ఆ గ్లాస్లో పోసిస్తారు. మనం ఆ స్టిక్ వేసి ఆ పౌడర్ వేసేసి కలుపుకోవడమేనండి. బాగుంది టేస్ట్, మరి బ్యాడ్గా అయితే లేదు. నా వెనకాల సీట్లో బాబు పద్దాక షేక్ హ్యాండ్ ఇస్తూ ఉన్నాడండి. పిలిచి తల మీద పిలిచి తల మీద నాకు తల అట్లా ఉంటుంది కదా ఆ సైడ్కి, తల మీద ఇట్లా ఇట్లా పిలుస్తూ చేయిస్తున్నాడు షేక్ హ్యాండ్కి. కాసేపు ఆ పిల్లోడిని బాబుని వీడియో తీయాలనిపించి తీసానండి. God bless you my dear child.
God blesses your bright future. Love you బాబు. ఇంకా అలా కొనసాగుతుందండి జర్నీ. అన్ని ట్రైన్స్తో పోలిస్తే కొంచెం స్పీడ్ ఎక్కువ అండి, త్వరగా రీచ్ అవుతాము. మనం అనుకున్న ప్లేస్కి అయితే త్వరగా రీచ్ అయిపోతాము. విజయవాడకి అరౌండ్ 11:30 కల్లా నేను రీచ్ అయిపోయానండి. 11:45 రీచ్ అయిపోయాము. చూడండి, విజయవాడ రీచ్ అయ్యాను నేను. విజయవాడ కృష్ణా బ్యారేజ్, కృష్ణా నది చూడండి. మీరు అందరూ ఎవరైనా చూడకపోతే చూస్తారని నేనైతే తీసానండి వీడియో. ఇంకా ఒక 5 మినిట్స్లో నేను దిగేస్తానండి. 5 మినిట్స్ కృష్ణా బ్యారేజ్ పక్కనే ఉంటుంది విజయవాడ రైల్వే స్టేషన్. వచ్చేసిందండి స్టేషన్. ఇంకా దిగేసేసి నేనైతే ఎక్సలేటర్ ఎక్కేసానండి. నెంబర్ 3 ప్లాట్ఫామ్కి వచ్చింది.
ఎక్స్కలేటర్ ఎక్కేసి నేను అవుట్ సైడ్కి వస్తూ ఉన్నానండి. ఇదైతే బ్రిడ్జ్ పైన నడుస్తూ బయటకు వచ్చేసానండి. బయట అయితే ఇలా ఉంటుంది విజువల్. మనకి ట్రైన్ బోగి are Indian flag అవన్నీ కనిపిస్తాయండి. ఎవరైనా చూడలేదు అనుకున్న వాళ్ళు చూస్తారని నేను తీసానండి. మన ఫ్లాగ్ ఆగస్ట్ 15th వస్తుంది కదా, దానికోసం కూడా చూస్తారు కదా చాలామంది. చూడండి, ఇది బయట అవుట్ సైడ్ అండి, విజయవాడ అవుట్ సైడ్కి. ఇంకా బస్ దగ్గరికి నేను వెళ్తున్నాను నడుచుకుంటా. బస్సుకి వెళ్ళాలంటే కొంచెం బయటికి రావాలి కదా, బయట వచ్చేవండి. ఆటోలు ఇవన్నీ, ఆటో స్టాండ్ పక్కన ఉంటుంది, బస్ స్టాండ్ కూడా పక్కనే ఉంటుంది బస్సు ఆగే దగ్గర. ఇదండి విజువల్స్. ఎంతైనా సొంత ఊరు అంటే అదొక ఇది కదండి, ఇష్టం పడతారు కదా, అదో హ్యాపీనెస్ అనమాట. బస్ వచ్చేసిందండి. 16116 116. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడానికి, గన్నవరం వెళ్ళడానికి 116 ఎక్కాలండి. విజయవాడ నుంచి, విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి 116 అయితే వెళ్తుంది. ఎక్కేసాను. ఆ రోజే మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం ఉందండి. ఇంకా నేను ఇంటికి వెళ్ళి లగేజ్ అంతా పెట్టేసి మా అమ్మ వాళ్ళ దగ్గర మళ్ళీ వెంటనే నేను రిటర్న్ అవ్వాలి కదా, మళ్ళీ వెంటనే జర్నీ చేస్తాను కదా అని నేను 100 రూపీస్ టికెట్ తీసుకున్నానండి. వెంటనే ఆ రోజు జర్నీ చేయొచ్చు కదా అన్నట్టు. కానీ బ్యాడ్ లక్ అండి, ఆ రోజు వెళ్ళలేదు. 100 రూపీస్ నాకు 60 రూపీస్ నష్టం అయ్యిందండి. పోనీలేండి, ఎటు పోయి ఎటు పోవాలంటారు కదా. ఇదైతే విజయవాడ లెనిన్ సెంటర్ అండి. చాలా number of varieties of dresses ఉంటాయండి. చాలామందికి తీసుకుంటారు ఇక్కడ. వాళ్ళు చెప్పిన రేటు కన్నా. ఇంకా వచ్చేసానండి మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసాం. గన్నవరం పక్కన చిన్నవాటిపల్లి మా ఇల్లు అండి ఇది. ఈ కనిపిస్తే ఇది మా ఇల్లు. Happy to home, welcome to our home. అదే మా వచ్చేసిందండి. ఇది ఎస్ అంటే సరిహద్దు అండి. సరిహద్దు సుమి సుమలత అనుకోవచ్చు. మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు సరిహద్దు అండి, ఎస్ఏ వస్తుంది. ఇంకా లోపలికి వెళ్తున్నాను. మా అమ్మ పడుకుని ఉంటుంది అనుకుంటున్నా మేబీ, ఎందుకంటే మధ్యాహ్నం టైము కదా, 12:30 అయింది అండి. 1.5 అవర్ జర్నీ పడుతుంది మళ్ళీ బస్సు కదా. విజయవాడ స్టేషన్ నుంచి 1 hour 1.5 hour పడుతుంది. ఇంక వచ్చేసానండి. మా అమ్మ పడుకుని ఉందండి. ఇంకా వెళ్ళగానే ముందు మా అమ్మ చూసేసి ఇంకా మొక్కల దగ్గరికి వెళ్ళానండి. బెండకాయ మొక్కలు పెట్టారు, బెండకాయ గింజలు పెట్టి వచ్చి కొంచెం కొద్దిగా. ఇదైతే అండి, ఇవి సొరకాయ మొక్కలండి. అవి మా పాప పెట్టింది, గింజలు వచ్చినాయి బాగానే. ఇవి వంకాయ చెట్టు, ఇవి వంకాయ చెట్లు అండి. వంకాయ చెట్టుకి అయితే చాలా ఉన్నాయండి వంకాయలు. నేను మళ్ళీ చిన్న షార్ట్ వీడియో పెడతాను చూడండి. చాలా అండి, ఒకే ఒక్క మొక్క బతికింది. వంకాయలు మాత్రం ఫుల్గా వచ్చాయండి.
అంతకుముందు కూడా మేము ఒక షార్ట్ వీడియో పెట్టాను, అప్పుడు కొంచెం వచ్చినాయి హార్వెస్ట్ చేసినప్పుడు. ఇప్పుడైతే చాలా వచ్చాయండి. ఇంకా మా అమ్మ వాళ్ళు ఇప్పుడు కొత్తగా, అంతకుముందు అయితే కోళ్ళు బాగున్నాయండి, చనిపోయినాయి ఒకసారి జబ్బు వచ్చి అన్నీ చనిపోయినాయండి. ఇప్పుడు మళ్ళీ రెండు తెచ్చుకున్నారు, ఒక పెట్ట, ఒక నాటుకోడి పెట్ట, నాటుకోడి పుంజు తెచ్చుకున్నారండి. ఇంకా ముందు మొక్కలు చూసేసుకున్నాక ఒకసారి ఇంట్లోకి వెళ్దాము అని ఇంకా అవి మొక్కలు చూస్తున్నానండి. Bye bye, thank you for watching. Please subscribe చేయండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.